Chittoor జిల్లా పుంగనూరు నియోజకవర్గంలోని మంగళంపేట అటవీ ప్రాంతంలో పవన్ కళ్యాణ్ ఏరియల్ సర్వే చేసినటువంటి దృశ్యాల్ని మనం చూస్తున్నాం. డెబ్బై ఆరు పాయింట్ ఏడు నాలుగు ఎకరాల భూమి ఆక్రమణకు గురైందనే ఆరోపణల నేపథ్యంలో ఏరియల్ సర్వేలో పరిశీలించారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఇక ఆక్రమణకు గురైన ప్రాంతాన్ని వీడియో తీశారు పవన్. ఆక్రమణలతో మాజీ మంత్రి పెద్దిరెడ్డికి సంబంధం ఉందంటున్నారు పవన్ కళ్యాణ్. అడవి మధ్యలో ఉన్న భూమి కొందరికి వారసత్వంగా ఎలా వచ్చిందో తేల్చాలంటున్నారు డిప్యూటీ సీఎం. అక్కడి సర్వే నెంబర్స్ లో ఉండాల్సిన భూమి విస్తీర్ణం ఎంత, ఎంత కబ్జాకు గురైందో తేల్చాలన్నారు. విచారణ జరిపి ఆక్రమణదారులపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. అటవీ భూములు ఆక్రమించిన వారి పేర్లు వెబ్సైట్లో పెట్టాలన్నారు. ఆక్రమించిన భూమి ఎంత, ఏ ఏ కేసులు పెట్టాలో కూడా ఆన్లైన్లో ఉంచాలన్నారు. మంగళంపేట రిజర్వ్ అటవీ భూముల్లో డెబ్బై ఆరు పాయింట్ ఏడు నాలుగు ఎకరాలు ఆక్రమించినట్టుగా తెలుస్తోందంటున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉల్లంఘనలని సీఎం చంద్రబాబుకు కేబినెట్ కు వివరించారు. సమగ్ర విచారణ జరపాలని పవన్ ఆదేశించారు. అటవీ రికార్డ్స్ లో ఉన్నటువంటి తేడాలు పరిశీలించాలన్నారు డిప్యూటీ సీఎం. వంశపారంపర్యం పేరుతో చేసినటువంటి ఫేక్ క్లెయిమ్స్ పరిశీలించాలన్నారు. విజిలెన్స్ రిపోర్ట్స్, లీగల్ అభిప్రాయం ఆధారంగా చర్యలు తీసుకోవాలన్నారు. అటవీ భూముల రికార్డ్స్ అన్ని డిజిటలైజ్ చేయాలన్నారు. భవిష్యత్తులో రికార్డ్స్ కోసం తారుమారుకు అవకాశం కూడా ఉండకుండా ఉండేందుకు ఇది వీలవుతుందన్నారు. అటవీ భూములు దేశ ఆస్తి, ఎవరికైనా అక్రమంగా తీసుకున్నా తప్పనిసరిగా చర్య తీసుకోవాలన్నారు పవన్. ఇప్పటికే ఈ విషయంలో విజిలెన్స్ విచారణ కూడా జరిగిన నేపథ్యంలో ప్రభుత్వం యాక్షన్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.